రైతు బంధులో ఇరవై రెండు వేల కోట్లు పక్క దారి అని చెప్పి ఇవాళ బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నావు అంత మంచి పథకాన్ని నేను అడుగుతున్న వ్యవసాయ మంత్రి గారు వ్యవసాయ అధికారులు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పు నువ్వు రేపు క్యాబినెట్లో మొత్తం లిస్టు పెట్టు ఏ ఊర్లో నువ్వు చెప్పిన ఇరవై రెండు వేల కోట్లు ఎక్కడ దారి మళ్ళినాయి అవి ఎవల ఖాతాల్లో పోయినాయి లిస్టు పెట్టు ఊరు ఊరికి పెట్టు ప్రజలు చూస్తారు మేము అంటున్నాం ఇది పచ్చి దొంగ మాట ఇరవై రెండు వేల కోట్లు దుర్వినియోగమైన అని చెప్పి నువ్వు మాట్లాడుతున్న నీ ప్రభుత్వం మాట్లాడుతున్న మాట చెత్త మాట దొంగ మాట ఎందుకంటున్నా అంటే నేను అడిగిన వ్యవసాయ అధికారులను మాట్లాడినా ఏడుకలు వచ్చిందా ఈ నెంబర్ అని అడిగిన వాళ్ళు ఏం చెప్పి నేరికైనా సార్ ఏం లేదు సార్ ఇప్పుడు పత్తి రైతు ఉంటాడు కంది రైతుంటాడు చెరుకు రైతు ఉంటాడు పసుపు రైతు ఉంటాడు పోడు రై పోడు భూములు చేసుకునే రైతులు ఉంటారు వీళ్ళెవ్వరికి కూడా రెండో పంట పండదు సార్ ఆ రెండో పంట ఏదైతే పండలేదో ఆ దాన్ని కూడా ఇళ్ళకే నూకినామంత కలిపి రెండో పంట పండకపోయినా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఏం చేసిన ఎందుకంటే పత్తి రైతు ఎనిమిది తొమ్మిది నెలల పంట అది మిర్చి రైతు ఉన్న ఎనిమిది తొమ్మిది నెలల పంట కంది రైతు ఎనిమిది నెలల పంట రెండో పంట వేసేందుకు అవకాశం లేదు పసుపు చెరుకు అట్లాగే పోడు వీళ్ళు ఎవరు కూడా రెండో పంట వేసుకునే ఆస్కారం లేదు అయినా రైతు మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో మా ప్రభుత్వంలో ఆనాడు మేము వాళ్ళందరికీ రెండో పంటకు కూడా పైసలు వేసినాం పత్తి నలభై నాలుగు లక్షలలో వండుతుంది నలభై నాలుగు లక్షల ఎకరాలలో వండుతుంది కంది ఏడెనిమిది లక్షల ఎకరాలలో వండుతుంది మిర్చి ఆరేడు లక్షల ఎకరాలు వండుతుంది అదేవిధంగా మన చెరుకు అదేవిధంగా పసుపు రెండున్నర మూడు లక్షల ఎకరాలు వండుతుంది ఇవాళ తెలంగాణలో మరి వీళ్ళందరికీ రేపు ఎగ్గొడతావా మరి వాళ్ళు ఏమి ఇవ్వాలి ప్రమాణపత్రం నువ్వు అడిగినట్టు అసలు ఎందుకు ఇవ్వాలి ప్రమాణపత్రం మేము అడుగుతున్నాం ఇవాళ ఈ లెక్కలన్నీ దాచిపెట్టి ఈ పైసలు ఏవైతే మేము వేసినామో అవన్నీ దుర్వినియోగమైన అని చెప్పి క్రషర్లకు పోయినాయి రియల్ ఎస్టేట్కి పోయినాయి గుట్టలకు పోయినాయి రాళ్ళు రప్పల పోయినాయి అని అడ్డమైన దౌర్భాగ్య భాష ఏదైతే ప్రభుత్వం మాట్లాడుతుందో ఇది కేవలం రైతు బంధు పథకాన్ని బొంద పెట్టేతందుకే రైతు బంధులో ఏదో జరిగింది తప్పు జరిగింది అని ముందైతే బట్టగాల్చి మీదేసి ఆ తర్వాత ఆ పథకాన్ని బొంద ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం లెక్క కనబడుతున్నది